ఏంటి విస్తరాకు చూపిస్తున్నారు అనుకుంటున్నారా అండి? ఇవాళ అయితే మురుకులు అయితే చేశానండి. ఇదైతే ఒక కప్పు రైస్తో అన్నంతో అయితే మురుకులు అయితే ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు మొత్తం స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మీరే చెప్పాలి ఎలా ఉన్నాయో ఏంటో అనేది అయితే. చూడండి ఫ్రెండ్స్, రైస్తో ఎలా చేశానో ఏంటో అనేది మీరే చెప్పాలి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఏంటి రైస్ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇవాళ అయితే ఒక కప్పు రైస్తో మురుకులు అయితే చేద్దాం అనుకుంటా అండి. అన్నం అంటే పరబ్రహ్మ స్వరూపం అంటారు. రైస్ ఎప్పుడైనా మిగిలిందనుకోండి, మనం వేస్ట్ చేయకుండా ఇలా మురుకులు అయితే చేసి పెట్టామంటే ఎంచక్క ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారండి. ఏదైతే ఎలా చేయాలో ఏంటో అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, ఇప్పుడైతే నేను ఒక కప్పు రైస్ తీసుకున్నా అండి. అలానే శనగపిండి అండి, శనగపిండి ఒక 2 స్పూన్ల శనగపిండి, అలానే కొద్దిగా జీలకర్ర, వాము, కారము, ఉప్పు, అలానే కొద్దిగా ఆయిల్ అండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే మురుకులండి. చూడండి, ఫస్ట్ అయితే రైస్ తీసుకోవాలి మనము. ఈ రైస్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసి కొద్దిగా ఒకసారి అయితే గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇందులో వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. రైస్తో దోశలు చేసింటారు, ఇంకా పునుగులు అలాంటివి చేసింటారండి. మురుకులు అయితే ఫస్ట్ టైం నేను చేస్తున్నాను. చాలా క్రిస్పీగాను చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా అయితే చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లో వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక బౌల్లో అయితే మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న రైస్ ఇలా వేసుకోవాలి. అలానే ముందుగా తీసుకున్న 2 స్పూన్ల శనగపిండి అండి, ఇది కూడా వేసేసుకోవాలి. అలానే తగినంత ఉప్పు, కారం, అలానే జీలకర్ర, కొద్దిగా వామ్ అండి. వామ్ అయితే జీర్ణానికి బాగా పనికొస్తుంది. ఇప్పుడైతే మనము శనగపిండి వేస్తున్నాం కదా, ఎవరికైనా శనగపిండి పడకపోతే అజీర్తి అవుతుందండి. అందుకోసం అయితే మనము వామ్ అయితే వేసుకుంటాము, జీర్ణం బాగా అయ్యేటట్టు అయితే తీసుకుంటామండి. చూడండి, ఇదైతే ఇప్పుడు వాటర్ లేకుండానే మొత్తం పిండి ముద్దలా మామూలుగా మనం మురుకుల పిండిలాగా అవుతుందండి. మొత్తం నిదానంగా, వాటర్ అయితే ఏం వేసుకోము. ఇప్పుడైతే ఈ పిండితోనే మనము మురుకులు అయితే వేసేస్తాము. కొద్దిగా ఆయిల్ కూడా వేసిస్తున్నాను ఇందులోనే.
చూడండి, ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో ఏంటో అనేది అయితే ఒక కమెంట్ రూపంలో అయితే ఒక కమెంట్ అయితే పెట్టేసేయండి. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి, చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూసారా? చూడండి ఫ్రెండ్స్, ఇలా పిండి ముద్దలా రెడీ అయింది కదా. ఇప్పుడైతే ఇది ఒక 5 మినిట్స్ అనేసి ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇచ్చేద్దాము. ఈలోపు మనం ఆయిల్ అయితే వేసుకొని చిన్న మంట మీద అయితే పెట్టేసుకుందామండి. చూడండి, ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుందాం. అలానే ఒక కళాయి అయితే పెట్టేద్దాము. అలాగే ఇందులో ఆయిల్ అయితే వేసేద్దామండి. ఇలా ఆయిల్ వేసి చిన్న మంట మీద అయితే పెట్టేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఒక 5 మినిట్స్ తర్వాత అయితే పిండి అయితే కొద్దిగా చూసారా మురుకుల పిండిలాగా రెడీ అయిపోయింది. ఒకసారికే అయిపోతుంది చూసారా. ఒక కప్పు రైస్కి ఒకసారి అయితే అయిపోతుంది చూసారా. తొందరగా చేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఇదైతే పావు చక్లీలు వేసుకునే పావు. ఇందులో అయితే ఇలా కొద్దిగా ఆయిల్ అయితే రాసేసుకొని మనం దీనికి కూడా కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఇలా ఇలా చుట్టుకొని ఇలా వేసుకోవడం. చూడండి, చాలా సింపుల్గా త్వరగా చేసి పెట్టచ్చు. ఈవినింగ్ స్నాక్ ఐటెంలా తలా ఒకటి ఇచ్చారంటే సరిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఇలా అయితే పిండి ఇందులో వేసేసాను. ఇలా టైట్ చేసేసానండి. ఇప్పుడైతే చక్లీలు అయితే వేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, చిన్నగా మురుకులు అయితే ఎంత బాగా వచ్చాయో చూసారా. ఇలానే మిగతావన్నీ చేసేసుకుందాం. అలానే ఇక్కడ ఆయిల్ కూడా చిన్న మంట మీద కాలిపోయిందండి, కాలుతూ ఉంది. చూసారా ఫ్రెండ్స్, ఏం చక్కగా చక్లీలు మురుకులు అయితే ఇలా తిప్పేసుకున్నాను. ఇప్పుడైతే ఇందులో వేసి కాల్చుకోవడమే. చిన్నగా ఒక్కొక్కటి వేసుకోవాలండి. చూసారా, ఒక కప్పుతో ఇలా మురుకులు చేసి పెట్టారంటే ఎమ్మి ఎమ్మిగా పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినేస్తారండి. మనం ఇంట్లో అన్నం అయితే ఎప్పుడైనా మిగిలితే చిత్రాన్నం అలా చేసుకుంటాం కదా, ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి ఎలా వచ్చాయో మీకే తెలుస్తుంది. నేను కూడా యూట్యూబ్లో చూసి ట్రై చేశానండి. చూసారా ఫ్రెండ్స్, ఇవైతే మామూలు చక్లీ లాగా అయితే వేడయ్యాయి, ఫ్రై అయ్యాయి.
చూసారా, చిన్న మంట మీద కాల్చుకోవాలండి. ఇవైతే టేస్టీగా ఉండే మురుకులు అయితే రెడీ. క్రిస్పీగా ఎంచక్క మనం బయట కొనేదానిలాగానే ఉన్నాయండి. ఇంట్లోనే చేసుకునే చక్లీలు అండి ఇవైతే, మురుకులు అంటారు. చూసారా ఫ్రెండ్స్, ఇవైతే ఇప్పుడు అయితే తీసేద్దాము. చూడండి, ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. ఇలా వైట్ పేపర్ మీద వేసామంటే ఏదైనా ఆయిల్ ఉంటే దీనికి పీల్ చేస్తుంది ఈ పేపర్ అయితే. టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్ మీద వేసుకోవచ్చు. నేనైతే నార్మల్ పేపర్ మీద వేస్తున్నా అండి. చూడండి, మురుకులు అయితే రెడీ అయిపోయాయి. ఇంకొకసారి ఉంది, ఇంకొకసారి కూడా కాల్చుకున్నామంటే బియ్యం పిండితో కాకుండా అన్నంతో చేసిన మురుకులు అయితే రెడీ. చూడండి, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. కొద్దిగా చల్లారాక బాగుంటాయి. చూసారా ఫ్రెండ్స్, ఇంకా ఇంకా ఉన్నాయి. ఇప్పుడైతే చిన్న మంట మీద అయితే వేసుకొని ఒక 2 సార్లు అయితే అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్లో కనుక మనం చేసినట్టయితే మురుకులు అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఇలా చిన్న మంట మీద అయితే మొత్తం కాల్ చేసుకున్నాను, అదే ఫ్రై చేశానండి ఇలా. చూడండి, ఎమ్మీ ఎమ్మీగా నాకైతే ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తూ ఉంది. మురుకులు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. చూసారా ఫ్రెండ్స్, రైస్తో మురుకులు అయితే రెడీ. ఇలా అయితే చేసుకున్నారనుకో పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇవైతే మనం శనగపిండి లేకుంటే పప్పుల పిండి అంటారు కదా, పుట్నాల పప్పు, అది కూడా వేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకునే మురుకులండి, రైస్తో మురుకులు. చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉండే మురుకులు అయితే చూపించేసాను. చూడండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి, గుల్ల గుల్లగా చాలా టేస్టీగా ఉన్నాయండి. టేస్ట్ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసి మాకు సపోర్ట్ అయితే చేయండి friends. Bye friends, thanks for watching.